డాక్టర్ జయప్రకాష్ నారాయణ నడుస్తున్న చరిత్ర మీద, నడుస్తున్న సంఘటనల మీద, నడుస్తున్న అనేక పరిణామాల మీద వ్యాఖ్యానం చేయకుండా ఉండలేడు. ఆయన లోక్సత్తా వ్యవస్థాపకుడు అయినప్పటి నుంచి ఆయన ఇదే పని చేస్తున్నారు, ఇప్పుడు కూడా ఇదే పని చేస్తున్నారు. ఆయన కాకపోతే ఏంటంటే ఆయనకు ఒక ఫిక్స్డ్ ఒక మైండ్ సెట్ ఉంది కాబట్టి ఆయన ఇప్పుడు మార మారాలని కోరుకోవడం మనం అది అసహజంగా ఉంటుంది. అది ఇవాళ ఆంధ్రజ్యోతి అంటే ఇవాళ అంటే ఇరవై ఐదవ తేదీ ఇరవై ఐదవ తేదీ సారీ ఇరవై ఆరవ తేదీ ఆదివారం నాడు ఆంధ్రజ్యోతి పత్రిక ఎడిటోరియల్ పేజీలో తాత్కాలిక సంక్షేమం ముందు ఓడిపోతున్న సుస్థిర అభివృద్ధిని ఆశ్చర్యార్థకంతో ఒక వ్యాసాన్ని ఆయన రాశారు. ఆయన రాసిన వ్యాసాన్ని ప్రచురించారు. ఆయన ఎప్పుడు చెప్పే కథనే మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పాడు. అంటే సుస్థిరాభివృద్ధి సుదీర్ఘకాలం పాటు సాధించడానికి ఇప్పుడు దేశానికి ఒక నిజమైన అవకాశం అందుబాటులో ఉందంట. అంటే ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల అవకాశం లేదా? యూపీఏ హయాంలో సుస్థిరాభివృద్ధి సాధించలేదా? ఎన్డీఏ హయాంలో పది సంవత్సరాలు సుస్థిరాభివృద్ధి సాధించలేదా? అంతకుముందు వాజ్పేయి పాలనలో ఇండియా వెలిగిపోయినప్పుడు సుస్థిరాభివృద్ధి సాధించలేదా? ఇవన్నీ అది అప్పుడు ఏమి అభివృద్ధి సాధించారు అంటే పేదరికం తగ్గిపోయింది అని ఇప్పుడు అప్పుడు కూడా ఈ మేధావులే చెప్పారు కదా, పేదరికం తగ్గిందా లేదా అన్నది పేదలకు తెలుస్తుంది, వీరికి తెలియదు. వీళ్ళ డెఫినేషన్ లో పేదరికం అంటే చాలా తక్కువ స్థాయిలో రోజుకి మూడు పూట్ల భోంచేస్తే పేదరికం పోయినట్టు. అంటే వేల లక్షల కోట్లు సంపాదించే క్యాపిటలిస్టులతోటి లేకపోతే కార్పొరేట్ హెడ్స్ తోటి ఈ సామాన్య ప్రజలు ఎప్పటికీ కొంచెమైనా సుఖ సంతోషాలతో ఉండనవసరం లేదా? వారికి ఏదైనా చిన్న సహాయం చేస్తే వెంటనే రంగంలోకి లోక్సత్తా నాయకులు లాంటి వాడు, డాక్టర్ జయప్రకాష్ నారాయణ లాంటి వాడు దిగిపోతారు. వీళ్ళకి ఏమి బాధ వస్తుందో మనకు తెలియదు. అంటే పేద ప్రజలకు నేరుగా డీబీటీ ద్వారా ఇతర రూపాల్లో ఏమైనా సంక్షేమ పథకాలు అందజేస్తుంటే మీ టికిల్ డౌన్ థియరీ అనేది ఇంతకాలం ఎంతో కాలం నుంచి చేస్తూ ఉన్నారు. అదేమి ప్రయోజనం ఫలించే ఫలించలేదు, పేదరికం తగ్గిపోలేదు కదా. మరి ఎందుకు ఇప్పుడు ఈ రకమైన విమర్శలు మళ్ళీ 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 చేస్తూనే ఉంటారు? అంటే వీళ్ళు కార్పొరేట్ హెడ్స్ గుర్రపళ్ళతోనే వాళ్ళలాగా తయారయ్యారా? వారి ప్రయోజనాలు కాపాడటానికి వెనుక అవసరమైన తాత్వికతను అభివృద్ధి చేయటానికి వీళ్ళందరూ కిరాయి మేధావులుగా తయారయ్యారా అనుమానం వస్తుంది. రెండు వేల ఇరవై పన్ రెండు ఇక్కడ కొన్ని డేటా మనం చూసుకున్నాం. రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో భారత జాతి సృష్టించిన సంపదలో నలభై శాతం సొత్తు జనాభాలోని ఒకే ఒక్క శాతం కుబేర్ల జేబుల్లోకి వెళ్ళింది. మరి దాని గురించి ఎందుకన్నా మన లోక్సత్తా వారు ఎప్పుడు స్పందించరు, దాన్ని విమర్శించరు. యాభై శాతం మంది అడుగు జనాభా దోషుల్లోకి ఎంగిలి మెతుకులు రాలిపడినట్టు ఒకే ఒక్క శాతం ఉమ్మడిగా జారిపడింది. అంటే వీరికి ఒకే ఒక్క శాతం వచ్చేవారికి అది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఇలాంటివి చేస్తే వెంటనే వీళ్ళు రంగంలో దిగిపోయి మాట్లాడుతుంటారు. అలాగే పెన్షనర్లకు ఇచ్చే పెన్షన్ మొత్తం పెంచినా వీళ్ళకి బాధే. ఉద్యోగస్తులకు ఎప్పుడో రిటైర్ అయిన వాళ్ళకి లక్షల రూపాయలు పెన్షన్ ఇవ్వటము, అలాగే ఉద్యోగులకు ప్రభుత్వ ఆదాయాల్లో అత్యధిక శాతం ఉద్యోగుల జీతభత్యాలకు వెళ్ళిపోవటం, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాల ఖజానా నుంచి ఉద్యోగులకు విరివిగా డబ్బులు పంపించడము, లేకపోతే ఎంపీలకు ఇచ్చిన రాయితీలు, లేకపోతే ఉన్నతోద్యోగులకు ఇచ్చిన రాయితీ, వీటి గురించి ఎక్కువ రాయరు. ఎందుకంటే ఎవరికైనా పేదలకు కొంచెం సహాయం చేస్తే వెంటనే గద్దల్లాగా వాలిపోతుంటాం. ట్రికిల్ డౌన్ థియరీగా పిలిచి చాలా కాలంగా డెబ్బై ఐదు సంవత్సరాలు చెప్తున్నారు. ఈ రకమైన ఆర్థిక విధానాలలో ఎన్డీఏ ఇప్పుడు ప్రస్తుతం రాజ్యం ఏలుతున్నది. ఆయనకు ఒత్తాసు పలకటానికి మనకి వీణ వీణ లాంటి వారు తయారైపోతున్నారు. లోక్సత్తా జయప్రకాష్ నారాయణ నిజాన్ని మాట్లాడి నిష్ఠురమైన నిజాన్ని మాట్లాడవలసిన బాధ్యత మేధావి వర్గంగా ఉన్న జయప్రకాష్ నారాయణ లాంటి వారి చేతిలో ఉంది. కానీ ఎప్పుడు ఆయన నిజం మాట్లాడాడు. ఈ సందర్భంగా గాంధీజీ, మహాత్మా గాంధీజీ దరిద్ర నారాయణ్ని ప్రార్థించడము అవసరమని చెప్పాడు. లేకపోతే వివేకానందుడు ఈ దేశంలో నిరక్షరాస్యులు ఉన్నంతలో ప్రతి చదువుకున్నవాడు, పేదవాడు ఉన్నంతకాలం ప్రతి ధనికుడు బాధ్యతలు, నైతిక బాధ్యత వహించాలని చెప్పాడు. అటువంటి కొటేషన్ ఏమి ఈయన దృష్టికి వచ్చినట్లేదు. మహాత్మా గాంధీ కొటేషన్ ఒకటి తీసుకుని తన ఆర్గ్యుమెంట్కి అనుకూలంగా ఒక ఆర్టికల్ రాశాడు. ఒక పని చేయాలా వద్దా అని ప్రజా జీవనంలో ఉన్నవారికి ఎప్పుడైనా సందేహం వస్తే మారుమూల ఉన్న అత్యంత పేద బలహీనమైన వ్యక్తి గురించి ఒక క్షణం ఆలోచించండి. మీరు చేసే పని వల్ల వ్యక్తి తన కాళ్ల మీద తాను నిలబడగలుగుతాడా? అతనికి తన జీవితం మీద పట్టు వస్తుందా? అంటే అతని సంపాదన శక్తి పెరుగుతుందా? అలా పెరిగేట్లయితే అది అతని నిజమైన స్వరాజ్యం, అతని ఆత్మవిశ్వాసాన్ని, శక్తిని పెంచగలిగినట్టయితే అది చేయదగిన పని, లేకపోతే నిరర్ధకమైన పని అన్న సందేశంతో గాంధీజీ ఒక మంత్రం లాంటి ప్రమాణాన్ని నిర్దేశించారు. అంటే గాంధీజీ చెప్పిన మాటల్ని అవసరమైన మాత్రమే తీసుకుని ముందు వెనక తీసుకోకుండా వక్రీకరించగల మేధావితనం మన జయప్రకాష్ నారాయణ లాంటి వాడికి చాలా మందిలో ఉన్నది. ఈయన ఒక్కడే కదండి, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇది ఒక క్లాస్ ఆఫ్ ఇదనమాట. వాళ్ళు ప్రభుత్వాలు ఏం చేసినా, లేకపోతే సర్కారీ బాబాలాగా ప్రభుత్వాలు ఏం చేసినా, లేకపోతే ధనికులకు ప్రయోజనకరమైన ఏం చేసినా వీళ్ళు ఒత్తాసు పలుకుతూనే ఉంటారు. పేద ప్రజలకు అనుగుణమైన ఏ నిర్ణయం చేసినా ఆయనను దానిని విమర్శిస్తుంటారు. లోక్సత్తా జయప్రకాష్ నారాయణ ఈ వ్యాసంలో నిజానికి ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి గురించి రాశారు. కానీ ఆయన చెప్పిన ఆర్గ్యుమెంట్స్ అన్ని ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వం అనుసరిస్తున్న డీబీటీ విధానాన్ని వ్యతిరేకించేవి అన్న విషయాన్ని మనం గుర్తించాలి. ట్రికిల్ డౌన్ థియరీ అనేది అటర్ ఫ్లాప్ అయిందన్న విషయాన్ని మనం గమనించాలి కదా. ప్రభుత్వాలు ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి అనుసరిస్తున్న విధానాల వల్ల ధనికులు మరింత ధనికులుగా మారారు, గ్రామీణులు మరింత పేదలుగా మారారు, గ్రామీణ ప్రాంతాల్లో పేదరికంలో ఉండేవారు ఇంకా మరింత పేదలుగా మారారు. వారికి నేరుగా సహాయం చేస్తే తప్ప వారు అందుకోలేరు అనే అభిప్రాయంతో ఇందిరాగాంధీ కాలం నుంచి కాంగ్రెస్ వారు ఇతరులు చేస్తూనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేస్తూనే ఉన్నారు. అలాగే మనం బీజేపీ కూడా చేస్తుందని అనట చేయలేదని అనటానికి వీల్లేదు. కానీ ఎందుకు విమర్శించాలి అంటే తమ విధానపరమైన లోపాలు ఉన్నాయని వాళ్ళు గుర్తించారు. బ్యూరోక్రసీ ప్రజలకు సహాయం అందనివ్వదు, దళారీ వర్గాలు ప్రజలకు సహాయం అందనివ్వదు. అందుకనే ఒక వినూత్నమైన డీబీటీ, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిని ప్రవేశపెట్టడం వల్ల దళారీలు చాలా బాధగా ఉన్నది. మరి లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారికి కూడా ఏదైనా బాధ ఉన్నదేమో మనకు తెలియదు. వాజ్పేయి సమయంలో ఇండియా షైనింగ్, ఇండియా షైనింగ్ అన్నారు, కానీ నా జీవితం ఎందుకు నేను షైన్ అవ్వట్లేదని ప్రజలు ఆయన ఓడించారు. అది మనకు తెలుసు కదా. అలాగే ఇంకా ఇంకా చాలా విషయాలు మాట్లాడారండి. కోట్లాది ప్రజలు పేదలుగా, అవకాశాలు అందని వారుగా ఉన్న సమాజంలో ఓటర్లు ఎన్నికల్లో సరికొత్త తాత్కాలిక పథకాలను ఆశించడాన్ని తప్పు పట్టలేము. వ్యక్తిగత తాత్కాలిక సంక్షేమ పథకాల చేతిలో ఆర్థికాభివృద్ధి, దీర్ఘకాలిక ఉమ్మడి అవసరాలు ఓడిపోవటం మళ్ళీ మళ్ళీ చూస్తున్నాం. రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఆ తిరిగి ఎన్డీఏ అధిక ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చాలా మంది భావించారు. కానీ కాంగ్రెస్ పార్టీ తాత్కాలిక సంక్షేమ హామీల దెబ్బకి మౌలిక వసతులు, ఉమ్మడి అవసరాలు, అభివృద్ధి ఢామని పేలిపోయాయి. అంటే కాంగ్రెస్ని ఏదో రకంగా విమర్శించాలి కాబట్టి లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు విమర్శించారు. ఆయన విమర్శిస్తే మనకేమి బాధ లేదు. కానీ కాంగ్రెస్ తన హయాంలో, యూపీఏ తన హయాంలో ఇండియాలో world best automobile infrastructure create చేసింది. ఎక్కడ మౌలిక సౌకర్యాలు ఎక్కడ దెబ్బతిన్నాయి? అలాగే world best I T infrastructure create చేసింది. ఆ అంశాలను ఎక్కడ ప్రస్తావించకుండా ఏదో మౌలిక సౌకర్యాలు అవ్వట్లేదు అంటే వాళ్ళు right to education, right to information, right to so many other things, right to food ఇలాంటివన్నీ పెట్టింది. ఇవన్నీ పేద ప్రజలకు సహాయం చేయటం కదా. మౌలిక సౌకర్యాలు ఎక్కడ దెబ్బతిన్నాయి అంటే అధికారంలో ఉన్న వారి నరేంద్ర మోడీ నాయకత్వం, అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని ప్లీజ్ చేయడానికి ఇలాంటి ఇలాంటి వ్యాసాలు రాయటము, వాస్తవాలు చెప్పకపోవటము అవసరమా? మీకు ఈ వయసులో అవసరమా జయప్రకాష్ నారాయణ గారు అని ప్రశ్నించదలుచుకున్నాను.
కొత్త అప్పులు చేస్తూ చివరికి అప్పుల ఊబిలో కూరుకుపోతామని కూడా హెచ్చరించారు. శ్రీలంక, పాకిస్తాన్, జింబాబ్వే, వెనుజులా వంటి దేశాలు ఎదుర్కొంటున్న సంక్షోభం అంటే ఆ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పథకం కర్ణాటకలో అమలు చేసింది, తెలంగాణలో చాలా వరకు అమలు చేసింది, దేశవ్యాప్తంగా అమలు చేస్తామని చెప్తున్నారు. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ లో లాగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ వాళ్ళకి జరుగుతుంది, దళారీ వర్గాలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుందని గతంలో జేపీ గారు చెప్పారు. అలాగే మొత్తం ఇండియా అంతా శ్రీలంక అయిపోతుంది, వెనుజులా అయిపోతుంది, లేకపోతే జింబాబ్వే అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది అంటే శాపనార్థాలు పెడుతున్నారు. మరి ఆర్థికాభివృద్ధి లేకపోతే జిఎస్టి వసూళ్లు నెలకు రెండు లక్షల స్థాయి, రెండు లక్షల కోట్ల స్థాయికి ఎలా చేరాయి? అలాగే మోడీ ప్రభుత్వం అప్పులు చేయటం లేదా, విపరీతమైన అప్పులు చేసింది కదా. అంటే ఆ అప్పులు చేయడానికి కరోనా కారణంగా చూపించి మీలాంటి వారు సరిపెట్టేస్తారు. కానీ ఆయుధాలు కొనుగోలు చేయడానికి ఎంత మొత్తాన్ని, అనవసర వ్యయాన్ని ఏ స్థాయిలో చేస్తున్నది? ఈ అలాగే మోడీ గారు ఈ ఆటోమొబైల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వరల్డ్ క్లాస్ IT infrastructure కానీ క్రియేట్ చేశారా? ఇవన్నీ ఎక్కడా ప్రస్తావించకుండా, చర్చించకుండా ఊరికే ఏదో పై పైన పై పైన టచ్ చేసుకుంటూ వెళ్ళారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏ పార్టీ అధికారంలో ఉన్న ఆర్థిక ప్రగతిపై స్థూలంగా ఏకాభిప్రాయం ఉండేది. అంటే ఈ సమయాల్లో ఎక్కువ దాదాపు కాంగ్రెస్ పది సంవత్సరాల పైగా పాలించింది. అది అంతకు ముందు కూడా కాంగ్రెస్ పాలించింది. అంటే దాని ఫోకస్ ఏంటి, కాంగ్రెస్ వారు ఆ ఆర్థిక ప్రగతిపై స్థూలంగా ఏకాభిప్రాయం ఉంది. కాంగ్రెస్ వారు వేసిన ఒరవడిని వాజ్పేయి సమయంలో కొనసాగించారు. వాజ్పేయి హయాం తర్వాత యూపీఏ పాత ఒరవడిని కొనసాగిస్తూ వచ్చింది. నరేంద్ర మోడీ ఆ ఒరవడిని ఆపేసి ఆర్థిక సంపదను, అంటే దేశ ప్రజలు సృష్టించుకున్న సంపదను ప్రైవేటు పరం చేయమనే కొత్త ఆలోచన ధోరణిని తీసుకొచ్చాడు. దానిని విమర్శించే సత్తా మన జయప్రకాష్ నారాయణ గారికి లేదనుకోవాలా, లేకపోతే మౌనంగా ఉండవచ్చు కదా? ఎందుకు ఇటువంటి వ్యాసాలు రాసి నవ్వుల పాలవుతారు? పకడ్బందీ ఆర్థిక నిర్వహణ, మౌలిక వసతులు, ఆర్థిక ప్రగతి పట్ల ప్రధాన పార్టీలు అంగీకారానికి వస్తే ఎవరు అధికారంలోకి వచ్చినా ఒక దేశం మనం సురక్షితంగా ఉంటాము. చాలా చక్కని స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ అంటే ఆర్థిక నిర్వహణ, మౌలిక వసతులు, ఆర్థిక ప్రగతి పట్ల ఆ నిబద్ధతతో పనిచేస్తున్నదా, దేశ ప్రజల అందరి ప్రయోజనం కోసం చూస్తున్నదా, లేకపోతే కొద్దిమంది కార్పొరేట్ ప్రయోజనం కోసం చూస్తుందా అన్న విషయాన్ని కూడా ఆయన వివరించి ఉంటే బాగుంది. ఆర్థిక సంస్కరణ నాంది పలికిన కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు తర్వాత కా కాలంలో ఆర్థిక అభివృద్ధిని వదిలేసినట్టు కనిపిస్తున్నది.
అంటే రెండు వేల పద్నాలుగు వరకు ఆర్థికాభివృద్ధి సాధించిందనే విషయాన్ని అంగీకరిస్తారా? తర్వాత ఏంటంటే తమ నమూనాను ఎల్లకాలం ఒకే విధంగా కొనసాగించడం కాదండి. ఈ ఒక రివ్యూ చేసినప్పుడు ఈ ఇది టికిల్ డౌన్ థియరీ, లేకపోతే పేదలకి సంపద సృష్టించిన సంపద పేదలకు చేరడం లేదన్న విషయాన్ని గ్రహించి కాంగ్రెస్ పార్టీ తన ధోరణిని మార్చుకోవచ్చు. దాన్ని ఎలా తప్పుపడతాము? అదే ధోరణిని కొనసాగించాలి, సంపదను సృష్టించాలి సృష్టించాలి అది ఎవరికైనా పర్వాలేదు అనే ఆలోచన కరెక్టేనా కాదో మరి జయప్రకాష్ నారాయణ గారు ఆలోచించుకోవాలి. ఆదాయ మార్గాలు లేకుండా అవాస్తవమైన సంక్షేమ వ్యయాలు, రుణమాఫీలు చేయటం, కార్మిక చట్టాల సంస్కరణల నుంచి వెనక్కి వెళ్ళటం, ఆచరణ సాధ్యం కాని ధరలతో ఆహార ధాన్యాల సేకరణ చట్టబద్ధత కల్పించడం అనివార్యంగా ఆర్థిక వినాశనానికి దారితీస్తాయి. ఇటువంటి శాపనార్థాలు చాలా కాలంగా పెట్టారు. అంటే ఇది ఆహార ధాన్యాల సేకరణ చట్టబద్ధత కల్పించడం ఖచ్చితంగా అవసరము. రైతాంగం నలిగిపోతున్నది, వ్యవసాయం కునారిల్లిపోతున్నది, రైతాంగం వ్యవసాయాన్ని వదిలేసి ఇతర వృత్తుల వైపు మళ్ళీపోతున్నారు. దీనిలోని ప్రమాదాన్ని జయప్రకాష్ నారాయణ గుర్తించినట్లు లేదు. అది ఏమాత్రం గుర్తించకుండా ఉద్యోగుల జీతాలు విపరీతంగా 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 పెంచేస్తుంటే దాని గురించి ఎక్కడ వ్యాఖ్యానించకుండా కార్మిక చట్టాల సంస్కరణ నుంచి వెనక్కి వెళ్ళటం, ఆచరణ సాధ్యంగాని ధరలతో ఆహార ధాన్యాల సేకరణ చట్టబద్ధత కల్పించడం. అంటే విదేశాలలో కంటే ఇండియాలో ఆహార ధాన్యాలు చాలా చౌకగా లభ్యం అవుతున్నాయి. ప్రజల తలసరి ఆదాయంతో పోలిస్తే ఆహారం మీద వారు పెట్టే ఖర్చు చాలా తక్కువగానే ఉంది. ముఖ్యంగా ధనిక వర్గాల ఆదాయం తలసరి ఆదాయంతో పోలిస్తే వారు ఆహారం కోసం పెట్టే ఖర్చు చాలా తక్కువగా ఉన్నది అన్న విషయాన్ని మనం గుర్తించాలి కదా. ధనిక దేశాలతో మరి ఆ విషయాన్ని ప్యారిటీ, ప్రైస్ ప్యారిటీ అనేది ఆలోచించారా? ఎప్పుడైనా దాని గురించి చర్చించారా? రీసెర్చ్ చేశారా? చేయకుండా రైతులకు ఏమైనా బెనిఫిట్ చేస్తాను లేదా గ్రామీణ పేదలకు, రైతు కూలీలకు ఏదైనా బెనిఫిట్ చేస్తానంటే వెంటనే రంగంలోకి దిగిపోయే జయప్రకాష్ నారాయణ లాంటి వారి యాటిట్యూడ్ ఏమనుకోవాలి? వాళ్ళు చాలా పెద్ద పెద్ద ఫ్లవరీ లాంగ్వేజ్తో మనకు చాలా విషయాలు చెప్తుంటారు, కానీ అందులో మూలం ఏమిటంటే అది విషం. విషం ఏంటంటే ధనిక వర్గాల కొమ్ము కాయటం. ఈ వైఖరి నుంచి జయప్రకాష్ నారాయణ ఎంత తొందరగా మళ్ళీపోతే ప్రజలు అంత తొందరగా ఆయన ఆహ్వానిస్తారు. అంటే for his life he has miss his bus, he will keep on missing his bus. ఏదైనా చిన్న చిన్న గవర్నర్ పదవి ఏదో రాష్ట్రానికి, మూల రాష్ట్రానికి, ఈశాన్య రాష్ట్రానికి ఏమైనా ఇస్తే ఇస్తారేమో ఆశతోటి చేస్తున్నారా? ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ అయినా సీటు ఇస్తుందేమని ఆశించారు. ఆయన కూటమి ఆలోచన ధోరణికి కొమ్ము కాశారు, కానీ ఎందుకని అలా జరగలేదు. అంటే ఈయనతో ఎందుకు తలనొప్పి అని అనుకున్నారో ఏమో మనకు తెలియదు. కానీ మొత్తం మీద జయప్రకాష్ నారాయణ దారి తప్పిపోయిన మేధావి. పేద ప్రజల అవసరాలను తీర్చడానికి ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాల్సింది పోయి సుపరిపాలన వీటి గురించి మాట్లాడుతున్నారు. సుపరిపాలన అవసరమే, సుపరిపాలన కంటే ముందు పేదల కడుపు నిండడం ఇంకా చాలా అవసరం అనే విషయాన్ని గుర్తించాలి.